తేజ సజ్జా హీరోగా, manchu manoj విలన్గా, కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే మిరాయి. ఈ మిరాయి చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ సినిమా రివ్యూ ఏంటి, ఈ సినిమా హిట్టా ఫట్టా, కథ ఏంటి, కథాంశం ఎలా ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Mirai review, Teja Sajja adventurous mythology ఎలా ఉందనేది ఒక్కసారి మనం చూద్దాం. యంగ్ హీరో తేజ సజ్జా నటించినటువంటి latest pan India movie Mirai. Mythological fantasy అడ్వెంచర్గా ఈ మూవీ రూపొందించారు కార్తిక్ ఘట్టమనేని. ఈ ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ మీద టీజీ విశ్వప్రసాద్ అలాగే కృతి ప్రసాద్ ఆయన నిర్మించడం జరిగింది. ఇవాళ శుక్రవారం రోజు అంటే సెప్టెంబర్ పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా టూ డి త్రీ డి ఫార్మేట్లో దాదాపు ఎనిమిది భాషల్లో మిరాయి చిత్రం ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఇందులో తేజ సూపర్ యోధ అవతార్లో కనిపించబోతూ ఉన్నాడు. రితికా నాయక్ హీరోయిన్గా నటించినటువంటి ఈ చిత్రంలో manchu manoj విలన్గా కనిపించాడు. శ్రియా శరణ్, జగపతి బాబు, జైరామ్ కీలక పాత్రలు అయితే వారు ఈ సినిమాలో పోషించడం జరిగింది. హనుమాన్ వంటి బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత మిరాయి రావడంతో తేజకు ఎలాంటి హిట్ దక్కింది, ప్రభాస్ క్యామియో ఎలా ఉందనేది రివ్యూలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేసేద్దాం. కథ విషయానికి వస్తే ప్రపంచంలో వివిధ ప్రదేశాల్లో తొమ్మిది గ్రంథాలు ఉంటాయి. ప్రతి చోట ఆ గ్రంథాలకు రక్షణ కవచంలా మహిమాన్విత శక్తులు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. ఆ కవచాలను దాటుకొని ఒక్కో గ్రంథాన్ని హస్తగతం చేసుకుంటూ వస్తాడు మహావీర్ లామా. దీంట్లో manchu manoj విలన పాత్ర పోషిస్తున్నారు. ఆ విలన పాత్ర పేరు మహావీర్ లామా. అతను ప్రపంచంలో ఉన్నటువంటి అంటే ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో తొమ్మిది గ్రంథాలైతే ఉంటాయి. ఆ గ్రంథాలకి రక్షణ కవచంలా మహిమాన్విత శక్తులు కలిగినటువంటి వ్యక్తులు రక్షణ కవచంలా ఆ గ్రంథాలను కాపాడుతూ ఉంటారు. అయితే ఆ గ్రంథాలను హస్తగతం చేసుకోవాలని విలన్ పాత్రలో ఉన్నటువంటి manchu manoj ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి ప్రస్తుత కాలానికి ఒక్కో గ్రంథాన్ని చేజిక్కించుకొని తాను భగవంతునిగా మారాలి అని మహావీర్ లామా అంటే manchu manoj ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే అమరత్వానికి సంబంధించినటువంటి తొమ్మిదో గ్రంథం సొంతం చే చేసుకోవడం అంత సులభం కాదని అందరికీ తెలుసు. ఇలాంటి దుష్టశక్తులు క్రూర ముఖాల రాకను ముందుగానే గమనిస్తుంది అంబిక అంటే శ్రియా శరణ్. సో శ్రియా శరణ్ గారికి కూడా ఈ సినిమాలో ఒక అద్భుతమైనటువంటి పాత్రలో శ్రియా శరణ్ గారు నటించడం జరిగింది. శ్రియా శరణ్ గారి పాత్రకి మంచి ప్రాధాన్యత అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే దుష్ట శక్తులు అలాగే క్రూర మృగాల రాకను శ్రియా శరణ్ అంబిక పాత్ర పోషించి ఆవిడ అంబిక ముందుగానే గమనిస్తూ ఉంటుంది. తొమ్మిదో గ్రంథానికి కట్టుదిట్టమైనటువంటి బలమైనటువంటి రక్షణగా మారుతుంది అంబిక. అయితే మహావీర్ లామాను ఎదుర్కోవడానికి తన బిడ్డ వేద అంటే శ్రియా శరణ్ తేజ సజ్జ మదర్ క్యారెక్టర్లో ఇందులో నటించారు. అంటే మహావీర్ లా లామాను ఎదుర్కోవడానికి తన బిడ్డ వేద అంటే తేజ సజ్జాకు జన్మనిస్తుంది. కానీ బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే ఆవిడ దూరం అవుతుంది. అలా వారణాసి, కలకత్తా, హైదరాబాద్ వివిధ నగరాల్లో వేద పెరుగుతాడు. ఈ క్రమంలో తాను వేద నుంచి యోధాగా ఎలా పరిమాణం చెందుతాడు, ఎలాంటి విద్యలు నేర్చుకుంటాడు, లామాను ఎదుర్కొన్న సమయంలో అతనికి ఎలాంటి సవాళ్ళు ఎదురయ్యాయి, అతను అంబిక పుత్రుడు అని ఎప్పుడు ఎలా తెలుసుకుంటాడు, మహావీర్ లామా యోధ మధ్య యుద్ధంలో ఏం జరిగింది, అశోకుడు శ్రీరాముడు పాత్రల ఎంట్రీ ఎలా ఉంటుందనేది మిగతా సినిమా స్టోరీగా అయితే చెప్తున్నారు. ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. తేజ సజ్జా, మంచు మనోజ్ల యుద్ధం అలాగే విజువల్స్ ఈ సినిమాకి గొప్ప అనుభూతిని కలిగిస్తున్నాయన్నట్లుగా నెటిజన్లు అయితే ట్వీట్స్ పెడుతూ ఉన్నారు. పురాణ ఇతిహాసాలకు సంబంధించిన స్టోరీ కాబట్టి పురాణ ఇతిహాసాలకు తనదైనటువంటి అడ్వెంచర్ యాక్షన్ జోడించి డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని సక్సెస్ అయినట్లుగా ఆడియన్స్ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే ఈ సినిమాలో ప్రభాస్ వాయిస్ ఓవర్ మాత్రమే ఇచ్చాడు. మూవీ స్టార్టింగ్లోనే ఓ కీలకమైనటువంటి ఎపిసోడ్ గురించి ప్రభాస్ ఇంట్రడక్షన్ ఇవ్వడం నిజంగా ఈ సినిమాకి ప్లస్ పాయింట్గా చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తేజ చెప్తూ డార్లింగ్ ప్రభాస్కి thanks చెప్పాడు. అసలు ఆ సీన్ ఏంటి, దానికి థియేటర్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనుకునేది చూడాల్సిందే నిజంగా. ఇక వెంకీ రివ్యూస్ కనుక ఈ సినిమాకి కనుక చూసుకున్నట్లయితే Mirai a worthy action adventure infused with devotional elements అంటూ ఆయన ఈ సినిమాకి త్రీ రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం మిరాయి సినిమాకి వెంకీ రివ్యూస్ కనుక చూసుకున్నట్లయితే Mirai delivers an engaging first half with a few dips in the middle but a good pre interval to interval block. So Mirai first half అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పాడు. The second half slows down in the places. Okay, అంటే ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే మిరాయి సెకండ్ హాఫ్ కొంచెం స్లో డౌన్ అయినట్లుగా తను చెప్తూ ఉన్నాడు. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎంగేజింగ్ ఫస్ట్ హాఫ్ ఉందని, అలాగే చాలా అద్భుతంగా ఉందంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా వెంకీస్ రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఆయన రివ్యూయింగ్ ఇవ్వడం జరిగింది, అంటే రివ్యూ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఈ సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ కనుక చూసుకున్నట్లయితే ఈ సినిమా హిట్ అనేటువంటి అంచనాకైతే చాలామంది వస్తూ ఉన్నారు. చాలా బాగుంది, నటీనటుల నటన అయితే చాలా అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని సన్నివేశాల్లో తేజ సజ్జ అలాగే manchu manoj పోటాపోటీగా నటించారు అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అలాగే యుద్ధానికి సంబంధించినటువంటి సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ యుద్ధ సన్నివేశాలే సినిమాకి ప్లస్గా మారేటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలామంది అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఇక సెకండ్ హాఫ్ కొంచెం అనుకున్న దానికంటే కూడా నిరాశపరిచింది అనేటువంటి రివ్యూస్ అయితే కొంతమంది ఇస్తూ ఉన్నారు. మరి పూర్తి స్థాయిలో ప్రేక్షకుల అంటే అభిమానులకు సంబంధించినటువంటి రివ్యూలు ఇంకా వస్తూనే ఉన్నాయి కాబట్టి ఇప్పటికైతే ఈ సినిమా హిట్ టాక్ని సొంతం చేసుకున్నట్లుగా బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటినట్టుగా అయితే చాలామంది సినీ విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా వెంకీస్ రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే బిగ్గెస్ట్ బ్యాక్ బోన్ ఈ సినిమాకి వచ్చేసి టెక్నికల్ బ్రిలియన్స్. టెక్నికల్ బ్రిలియన్స్ అనేది బిగ్గెస్ట్ బ్యాక్ బోన్గా ఈ సినిమాకి అయితే నిలుస్తుందంటూ కూడా ఆయన చెప్పాడు. The super visual paired with a fantastic score by Gauri Hari. Gauri Hari ఇచ్చినటువంటి గౌరీ హరి వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉందంటూ వెంకీ రివ్యూస్ అయితే చెప్తూ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మ్యూజిక్ సోసోగా ఉన్నప్పటికీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా అద్భుతంగా ఉందంటూ చాలామంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా manchu manoj పాత్ర కూడా చాలా అద్భుతంగా ఉంది. manchu manoj పాత్రతో పాటుగా తేజ సజ్జ పాత్ర చాలా బాగుంది. వారిద్దరి సన్నివేశాలు అయితే చూడముచ్చటగా ఉన్నాయంటూ కూడా చెప్తూ ఉన్నారు. అలాగే శ్రియా శరణ్ ఆవిడ పోషించినటువంటి పాత్రకి మంచి ప్రాధాన్యత ఉందని, అలాగే జగపతి బాబు గారు పోషించినటువంటి పా పాత్రకు కూడా ఈ సినిమాలో మంచి స్కోప్ ఉందంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా సినిమా అయితే అంచనాలను మించేలాగే ఉంది అనేటువంటి అభిప్రాయానికి అయితే చాలామంది వస్తున్నారు. కాబట్టి పాన్ ఇండియా మూవీగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి మిరాయి చిత్రం మళ్ళీ హిట్ అయింది అనేది అయితే చెప్పుకోవచ్చు. అంటే తేజ సజ్జ మిరాయి చిత్రం ద్వారా మరో హిట్ కొట్టాడు అయితే చాలామంది విశ్లేషణలు అందజేస్తున్నారు. పూర్తి స్థాయి స్పష్టత రావాలి ఈ సినిమా మీద. ఈ సినిమా నిజంగా హిట్టా ఫట్టా అనేది మనం తెలుసుకోవాలి అంటే మాత్రం నిజంగా మరికొన్ని షోలు ఎదురు చూడక తప్పదు. ఎందుకంటే ఇప్పటికే థియేటర్ ఆక్యుపెన్సీ చూసుకున్నట్లయితే బాగుంది. అటు ఓవర్సీస్తో పాటుగా ఇటు తెలుగు రాష్ట్రాలు అలాగే ఇండియా వైడ్ కూడా కలెక్షన్స్ అయితే మొదటి రోజు భారీగానే రావచ్చు అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. సో ఈ చిత్రం ద్వారా, మిరాయి చిత్రం ద్వారా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ హిట్ కొట్టడం ఖాయం అనేటువంటి వాదనలు అయితే తెర మీదకి వచ్చాయి. కాబట్టి ఈ సినిమాకి నిజంగా అందరూ two point five, two point seven five, three rating అయితే ఇస్తూ ఉన్నారు. ఈ సినిమా హిట్ అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. Thank you so much.